నమస్కారం ఫ్రెండ్స్, welcome to Manchi maargam channel. మంచి Manchi maargam ఛానల్లో నా వీడియోస్ ఇకపై ఫైవ్ టు ట్వెల్వ్ మినిట్స్ లేదా మ్యాక్సిమం ఫిఫ్టీన్ మినిట్స్ వరకే నేను దీన్ని రిస్ట్రిక్ట్ చేయదలుచుకున్నాను. మీరు దయచేసి నా వీడియోస్ తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల నా ఆదాయం పడకుండా స్టేబుల్గా ఉంటుంది. మీకు ఇలాంటి మంచి వీడియోస్ నేను కోకొల్లలు అందిస్తాను. దీనివల్ల మీ విజ్ఞానం, జ్ఞానం పెరిగి, నాలెడ్జ్ పెరిగి ఇది మీ జీవితంలో చాలా ఉపయోగపడే వీడియోస్గా మారనున్నాయి. కనుక అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఆదాయం గురించి మీరే ఆలోచించండి. ఇప్పుడు మనము మన దేశానికి అంటే దౌర్భాగ్యంగా దిష్టి బొమ్మల మారిన రైతుల గురించి మనము మళ్ళీ మాట్లాడుకుందాం. మన దేశానికే అరిష్టంగా మారుతున్న రైతులు రాబోయే పది సంవత్సరాల్లో మన దేశం యొక్క దౌర్భాగ్యానికి, దరిద్రానికి ఏకైక కారకులు రైతులు మాత్రమే. నేను ఒక్క వర్డ్ తీయను, తగ్గను, దీన్ని ప్రూవ్ చేస్తా. రాబోయే పది సంవత్సరాల్లో దేశం సర్వనాశనం కాబోతుంది, దానికి ఏకైక కారకుడు రైతే. ఎందుకు అని మీరు అడిగితే, మనము ఇన్ని సంవత్సరాలు అంటే ఇండిపెండెన్స్ అయి డెబ్బై సంవత్సరాలు దాటిపోతున్నా మనలో ఏ మార్పు లేదు. పాపులేషన్ బాగా పెంచుకున్నాం తప్ప మన బుద్ధి ఏమాత్రం మారలేదు అని స్టాటిస్టిక్స్ చెప్తున్నాయి. అంటే ఈ దరిద్రానికంతా కారణమేమి అంటే మనది అగ్రేరియన్ ఎకానమీ, అంటే అగ్రికల్చర్ బేస్డ్ ఎకానమీ. అయితే ప్రభుత్వానికి ఒక ధర్మ సంకటం ఏర్పడింది. చాలామంది సన్నాసులకు, వెధవలకు, ఈడియట్స్కి ఈ విషయం తెలియదు. ఈ వీడియోతో క్లారిఫికేషన్ ఇస్తాను. రైతులకు రుణమాఫీ జరుగుతుంటే ఈ రైతు పక్షపాతులు ఏమంటున్నారంటే, మీరు పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్ట్కి బ్యాంక్ నుంచి రుణాలు మాఫీ గవర్నమెంటే చేసింది కదా, రైట్ ఆఫ్ చేసింది కదా, మరి దీన్ని ఏమంటారు అని కొంతమంది వెధవలు, ఈడియట్స్, ఇల్లిట్ ఎడ్యుకేటెడ్ ఈడియట్స్ అడుగుతున్నారు. నేను చెప్తా వినండి, ఈడియట్స్ అన్న ఏమనుకోకండి, పక్క ఈడియట్సే మీరు. అంటే అసలు ఎకానమీ ఎలా వర్క్ అవుతుంది, ఫైనాన్స్ ఎలా వర్క్ అవుతుంది, అసలు ఇండస్ట్రియలైజ్ అంటే ఇండస్ట్రియలైజేషన్లో ఇవి తప్పని అంటే కొన్ని విషయాలు ఉన్నాయి.
దానివల్ల ఇవి జరుగుతాయి. సి రైతు రుణమాఫీ అంటే రైతు loan రైట్ ఆఫ్ వేరే, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు తీసుకునే వేలాది కోట్లు వందలాది కోట్లు రైట్ ఆఫ్ వేరే చెప్తున్నా. ఇప్పుడు రైతు రుణమాఫీ, రైతు రుణము కట్టకపోతే ఒక్క రైతన్నా జైలుకు వెళ్ళాడా? నా ప్రశ్న సమాధానం చెప్పండి. రైతు గత ఐదేళ్లుగా రుణాలపై వడ్డీ చెల్ల చెల్లించక ఎగ్గొడితే ఒక్క రైతైనా జైలుకు వెళ్ళాడా? ఇది పక్కన పెట్టండి. తను తాకట్టు పెట్టిన ల్యాండ్ను ఏ బ్యాంక్ అయినా వచ్చి జప్తు చేసుకుందా? ఎంతమంది రైతులది చేసుకుంది? ఎంతమంది తనఖా పెట్టిన రైతుల భూములు ఆక్షన్లో పెట్టి అమ్మి పారదొబ్బింది? మన భాషలో ఎంతమంది రైతుల తనఖా పెట్టిన భూమిని ఆక్షన్ చేసి పారదొబ్బింది? ఎవరి దగ్గరైనా డేటా ఉంది? జనరల్లీ ఇది జరగని విషయం. అంటే రైతు రుణం ఎగ్గొట్టినా వాడు హ్యాపీగా సిగ్గు లేకుండా దేశంలో తిరగగలడు. ఇప్పుడు మనము ఇదే రుణము ఒక ఇండస్ట్రియలిస్ట్ తీసుకుంటే, ఒక విజయ్ mallaya తీసుకున్నాడు. vijay mallaya చేసిన తంతేమంటే, మనం ఇప్పుడు vijay mallaya vijay mallaya అంటే కాదు, తంతేమంటే ఏడు వేల కోట్లు తీసుకున్నాడు. ఏడు వేల కోట్లు ఎందుకు తీసుకున్నాడు? కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్ అనే ఒక విమాన కంపెనీపై ఏడు వేల కోట్లు తీసుకున్నాడు. అది పక్కా ప్రూఫ్తో తీసుకున్నాడు. గమనించండి, ఆయన ఏమేం ఫ్రాడ్ చేసినా మీకు చెప్తా, అది ఫ్రాడా కాదా మీరు గమనించండి. ఏడు వేల కోట్ల రుణం తీసుకున్నాడు. ఎందుకు తీసుకున్నాడు? ఆ ఆ కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్ నడిపించడానికి ఆ డబ్బు తీసుకున్నాడు. ఆ డబ్బు తీసుకొని ఏం చేసిండు? ఆ డబ్బు ఎట్లా ఇచ్చిండు నేను చెప్తా. కింగ్ ఫిషర్ ఎయిర్ ఎయిర్లైన్స్ యొక్క valuation, king fissure కే కింగ్ ఫిషర్ అనే బ్రాండ్ వాల్యుయేషనే సుమారు నాలుగు వందల యాభై కోట్ల నుంచి ఆరు వందల యాభై కోట్ల వాల్యుయేషన్ ఉంది, ఓన్లీ బ్రాండ్ వాల్యూ. అంటే ఆ ఏడు వేల కోట్లలో బ్రాండ్ వాల్యూ కిందే ఒక ఐదు ఆరు వందల కోట్లు తీసేసుకున్నాడు. బ్రాండ్కు వాల్యూ ఉంది, ఆ బ్రాండ్ అమ్ముకుంటే అన్ని పైసలు వస్తాయి. చాలామంది వెధవలకు తెలియదు, వెధవలు మళ్ళీ అంటున్నాను, ఎందుకంటే వెధవలే కాబట్టి. ఎవరికి ఎకానమీ ఎలా రన్ అవుతుందో, ఫైనాన్స్ ఎట్లుంటుందో, బ్యాంకింగ్ సిస్టమ్ ఎలా రన్ అవుతుందో తెలియని వెధవలు ఈ రైతు రుణమాఫీకి ఇండస్ట్రియల్ రుణమాఫీకి లింక్ పెడుతున్నారు.
ఇప్పుడు ఆ ఏడు వేల కోట్లు తీసుకొని దాన్ని విమానాలు కొనడానికి దానికి యూజ్ చేసి కిక్ బ్యాక్ రూపంలో vijay mallaya వేల కోట్లు యూకేకి ట్రాన్స్ఫర్ చేసేసింది through legal means through legal means. కానీ కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ దివాలా తీసింది. దివాలా తీసినప్పుడు దాని లెక్కలు తీసింది. తీస్తే ఆ ఏడు వేల కోట్ల, ఇప్పుడు ఏడు వేల కోట్లు ఇచ్చినప్పుడు ఏడు వేల కోట్ల వాల్యూ ఉండాలి కదా, లేదు. అప్పుడు ఏం చేసిండు vijay mallaya, నా దగ్గర ఉన్న ప్లేన్లు అమ్ముకోండి, నా దగ్గర ఉన్న కింగ్ఫిషర్ బ్రాండ్ మీదే అమ్మేసుకోండి, మీకు ఎంత వస్తే అంత తీసుకోండి అన్నాడు. తప్పేం లేదు. ఆ కంపెనీ దివాలా తీసింది, ప్లేన్లునే అమ్ముకోండి, ఆ ప్లేన్లు లీజ్ మీద తీసుకున్న ప్లేన్లు. కానీ ఆ loan తీసుకునేటప్పుడు కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ వాల్యూ అది సెక్ థర్డ్ బిగ్గెస్ట్ ఎయిర్లైన్, అందుకోసము దాని వాల్యూ విపరీతంగా ఉంది. ఆరు వేల ఏడు వేల కోట్లు నథింగ్ ఇచ్చేసాను బ్యాంకులో. తన సొంత ఆస్తులు కొన్ని తనఖా పెట్టి కూడా తీసుకున్నాడు. తీసుకొని ఆ ఎయిర్లైన్ రోజుకు ఒక వందల కోట్లు ఆవిరైపోతున్నాయి, అంటే డిస్కౌంట్లు ఇచ్చి అవి ఇచ్చి ఇవి ఇచ్చి. అందుకోసం ఆ ఎయిర్లైన్ దివాలా తీయడం కారణంగా బ్యాంకులు జప్తు చేసుకున్నాయి. దాని వాల్యుయేషన్ చూస్తే ఒక పదిహేను వందల కోట్లు ఉంది. అంటే ఏడు వేల కోట్లు కాస్త దివాలా తీసినాక పదిహేను వందల కోట్లు. అయితే అయితే విజయ్ మల్లాని విజయ్ మల్లాని లీగలీ ఏం బీకలేరు. మన చంద్రబాబు నాయుడు లాగా భయపడి యూకే పారిపోయాడు. ఎందుకంటే వాడు లగ్జరీస్గా ఉంటాడు, వాడు ఒక రెండు మూడు నెలలు జైలు ఉండడానికి కూడా ఇష్టపడాడు. అందుకోసం యూకే పారిపోయాడు. పారిపోయి అక్కడ ఈయన పంపించిన డబ్బులన్నీ యూకేలో ఉన్నాయి, వేల కోట్లు ఉన్నాయి. ఏం లేదైనా vijay mallaya దగ్గర ఇక్కడ చేసిన అప్పు ఏడు వేల కోట్లు అయితే అక్కడ దాచిన డబ్బు ముప్పై వేల కోట్లు ఉంటాయి. ఇక్కడ ఏడు వేల కోట్ల డిఫాల్ట్ చేస్తే అక్కడ ముప్పై వేల కోట్లు ఉన్నాయి వాడి దగ్గర. వాడేం చేయలే, సింపుల్గా గవర్నమెంటు బ్యాంకులను మూడు నాలుగేళ్ళు ఉట్టిగానే తిప్పిండు, ఉట్టినే. వాడు ఇక్కడ వస్తే ఈజీగా వన్ మంత్ టూ మంత్స్ జైలు నుండి బయటకు వచ్చేస్తాడు, ఇంక ఎవ్వరు టచ్ చేయడు వాడిని. కానీ మనకి ఇష్టం లేదు వన్ టూ మంత్స్ జైల్లో ఉండడం. వాడు ఏం చేసిండు, అక్కడ పోయి నేను దివాలా తీసినాను డిక్లేర్ చేసేసి. అంటే యూకే వాళ్ళు కూడా ఏం చేయలేరు. వాడు బస్సులలో తిరుగుతుండు కావాలని, వాడి దగ్గర ఏం లేనా ముప్పై నలభై వేల కోట్లు ఉంటాయి, ఈజీగా ఉంటాయి, ఈజీగా. ఇంకా తక్కువ చెప్తున్నాను, లక్ష కోట్లు ఉంటాయి. ఇన్నేళ్ళు కింగ్ఫిషర్ బీర్ బ్రాండ్లు, కింగ్ఫిషర్ బ్రాండ్లు, లిక్కర్ బ్రాండ్ నడిపించడం దగ్గర లక్ష కోట్లు ఉండవా? ఉంటాయి. వాడు బయట చూపిస్తలేడు అనిల్ అంబానీలా.
ఇప్పుడు ఏమైంది, వాడు సింపుల్గా నేను ఏడు వేల ఐదు వందల కోట్లు ఇంట్రెస్ట్తో సహా మీ ముఖాన పడేస్తా, మీరు నా జోలికి రాకండి అంటాడు. ఇంట్రెస్ట్తో సహా ఏడు వేల ఐదు వందల కోట్లు ముఖాన పడేస్తా, నా జోలికి రాకండి, మీ పైసలు మీరు తీసుకోండి అంటే ఎగ్గొట్టలే. కానీ ఏడు వందల ఐదు వందల కోట్లు బ్యాంక్కి చెల్లించేస్తున్నాడు. కానీ బ్యాంకులు ఏం చేస్తున్నాయి, రైట్ ఆఫ్ అంటున్నాయి. అంటే నీవు పరిమిత టైంలో నీవు రుణం చెల్లించలేదు కనుక, నీ కంపెనీలు జప్తయినాయి కనుక నీ నీ నీకు ఇచ్చిన రుణము మేము రైట్ ఆఫ్ చేస్తున్నాం. రైట్ ఆఫ్కి ఈ రైతు రుణమాఫీకి నక్కకు నాగలోకానికి ఉన్న డిఫరెన్స్ ఉంది. vijay mallaya యొక్క ఇండ్లు, వాణి వాణి షేర్స్, వాని ఫ్యాక్టరీలు మొత్తం ఇండియాలో జప్తు అయిపోయింది. అవి బ్యాంకుల దగ్గర ఉన్నాయి. దాని వాల్యూ, బ్యాంకుల దగ్గర ఉన్న వాల్యూ పన్నెండు వేల కోట్లు. vijay mallaya ఎంత ఇవ్వాలి? ఏడు వేల కోట్లు ఇవ్వాలి. వాడు ఇప్పుడు ఏమంటుండంటే నేను ఏడు వందల ఏడు వేల ఐదు వందల కోట్లు ఇచ్చేస్తాను, ఇంట్రెస్ట్తో సహా ఇచ్చేస్తాను. వాడు ఏం చేసిండు, ఈ ఏడు వేల కోట్లు ఐదేళ్ళు తిప్పిండు, గిర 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 తిప్పిండు. వాడు తీసుకున్న ఏడు వేల కోట్లు బాగా తిప్పుకున్నాడు అక్కడిక్కడ తిప్పుకొని అవి ఒక పది పదిహేను వేల కోట్లు తీసుకొని మీ ఏడు వేల కోట్లు మేము ఇచ్చేస్తా, నేను ఇండియాకి వస్తా, నన్ను అరెస్ట్ చేయదు అంటు. ఇక్కడ రైతు మింగి రూపాయి ఇస్తలేడు, దొంగనా కొడుకు రైతు. అక్కడ vijay mallaya మింగిన డబ్బును తిప్పి వడ్డీతో సహా బ్యాంకులకు చెల్లిచ్చేస్తా అంటున్నాడు. బ్యాంకుల దగ్గర పన్నెండు వేల కోట్ల రూపాయల ఆస్తులు తనఖా పడున్నాయి vijay mallaya, అంటే సేఫ్ బ్యాంకులు. ఆక్షన్ చేస్తే వాళ్ళ ఏడు వేల కోట్లు వచ్చేస్తాయి బ్యాంకులకు, కానీ వాడు చేస్తలేడు. బ్యాంకులు ఆ పని చేస్తలేవు, ఎందుకంటే బ్యాంకులు పన్నెండు వేల కోట్ల రూపాయల ఆస్తులు బ్యాంకుల దగ్గర ఉన్నాయి. vijay mallyaకి అక్కడ గుద్దగాలుతుంది, ఏడు వేలే కదా నేను ఇచ్చేస్తా, వడ్డీ కదా నేను ఇచ్చేస్తా, నన్ను వదిలేయండి రా బాబు అంటూ. ఆ ఏడు వేల కోట్లు ఐదేళ్ళు తిప్పిండు దాన్ని, మనిషి మస్తు తిప్పుకున్నాడు దాన్ని, ఫైనాన్స్లో అక్కడిక్కడ తిప్పుకున్నాడు. అవి పన్నెండు వేల కోట్లు ఎన్ని ఏంటి, అందుకోసం మీ పై మీ పైసలు మీరు తీసుకోండి అంటారు. అంటే ఇక్కడ vijay mallaya తన తను డిఫాల్ట్ చేసిన డబ్బు ప్లస్ వడ్డీ చెల్లించడానికి రెడీగా ఉన్నారు. బ్యాంకుల దగ్గర పన్నెండు వేల ఆస్తు కోట్ల ఆస్తులు వాని ఉన్నాయి. ఇప్పుడు ఈ రైతుల ఆస్తులు బ్యాంకు దగ్గర ఎన్ని ఉన్నాయి? ఆక్షన్ చేస్తారా? బ్యాంక్ ఎవడైనా రైతు పారిపోయిండా వేరే విదేశాలకు? పారిపోడు, ఎందుకంటే వానికి తెలుసు ప్రభుత్వం వస్తుంది, మా రైతు రుణమాఫీ చేసేది. కానీ vijay mallyaకు భరోసా లేదు, నా పైసలు తీసుకున్నా కూడా నాకు జైలు వేస్తారని భయానికి వాడు యూకే వెళ్ళిపోయాడు. బ్యాంక్స్ వాడు యూకేకి వెళ్ళిపోగానే మొత్తం రైట్ ఆఫ్ చేసేసింది. అంటే ఈ డబ్బులు మాకు తిరిగి రావు అని రాసేసింది. ఎప్పుడు రాసినాయి? పన్నెండు వేల కోట్ల ఆస్తులు వాడిని ఇండియాలో వాడిని జప్తు చేసుకున్నారు బ్యాంక్ వాళ్ళు, అయినా seven thousand crores write off చేసి పారేసి.
అంటే బ్యాంకు ఖాతాలో అవి రావు, కానీ ఉన్నాయి. కానీ vijay mallaya దగ్గర వీళ్ళు ఇచ్చిన పైసలు ఉన్నాయి, వాడు వడ్డీతో సహా రిటర్న్ చేయడానికి రెడీ ఉన్నాడు. అంటే వీళ్ళిద్దరి మధ్యన ఒప్పందం అయితే బ్యాంకు పైసలు బ్యాంక్ వస్తాయి, vijay mallaya ఆస్తులు vijay mallaya పోతాయి. దీంట్లో ఎవరు దుర్మార్గుడు, ఎవరు చార్సో బీస్ గాడు అంటే రైతు మాత్రమే. మీకు నాటుగా చెప్తే అర్థమైంది అనుకుంటా. అర్థం కాని సన్నాసులు మళ్ళా the right of గురించి తెలుసుకోండి. vijay mallaya కన్నా దుర్మార్గులు, దృష్టులు, నీచులు, నికృష్టులు మన దేశంలో ఉన్న రైతులు మాత్రమే అని అందరూ తెలుసుకొని సెంట్రల్ గవర్నమెంట్ రైట్ ఆఫ్ చేసింది. రైట్ ఆఫ్ అంటే ఏమి? వాళ్ళు తనఖా పెట్టిన ఆస్తులు ఉన్నా అవి తనఖా పెట్టినా వాడు తీసుకున్న రుణము చెల్లించ చెల్లించలేదు కాబట్టి అవి రైట్ ఆఫ్ చేసి వాళ్ళ ఆస్తులు జప్తు చేసి ఆక్షన్ చేస్తే వస్తే లాస్ వస్తుంది, లేదా ప్రాఫిట్లో కూడా ఉంటారు. ఇప్పుడు vijay mallaya ఆస్తులు జప్తు చేసుకుంటే ప్రాఫిట్లో ఉన్నారు. వాడిని గ్యారేజ్లో ఉన్న ఆ కార్లు అమ్మితేనే ఒక మూడు నాలుగు వందల కోట్లు వచ్చినాయి. వాని గ్యారేజ్లో ఉన్న కార్లు అమ్మితే, వాని బిల్డింగ్లు, వాని ఆస్తులు, వాని కింగ్ఫిషర్ షేర్స్, అంటే ఏది తెలవకుండా వాగడం అలవాటు. రైతు రుణమాఫీ వేరే, విజయ పెద్ద ఇండస్ట్రియలిస్ట్ రుణమాఫీ ఇలాగుంటుంది అని మీ అందరికీ తెలుసు తెలియజేస్తూ మీరందరూ అపార్థం చేసుకోకుండా అసలు విషయాన్ని గమనిస్తారు అని తెలియజేస్తూ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.